Ramchander Rao versus Bhatti Vikramarka. Ramchander Rao మొన్నటికి మొన్న నియమించిండ్రు రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా, తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా. ఈ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా రామచంద్రరావును నియమించుడు ఎవరికి ఇష్టం లేదని చెప్పేసి చాలా మంది మాట్లాడారు. ఇది కావాల్సుకొని వాళ్ళ రాజకీయం కోసమే, వాళ్ళ కోసమే, వాళ్ళది నిలబెట్టుకోవడం కోసమే, వాళ్ళ పలుకుబడి కోసమే, ఆంధ్ర పెత్తందారులు తెలంగాణ రాష్ట్రంలో పెత్తనం చెలాయించడం కోసమే ఇలా తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడైన రామచంద్రరావును నియమించారని చెప్పేసి వార్తలైతే సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. రాబోయే కాలంలో ఇక్కడ జనసేన అండ్ టీడీపీ పోటీ చేయబోతా ఉన్నాయి. అందుకే బీజేపీ మద్దతు కావాలి. ఆంధ్రాలో కూడా ఈ మూడు కూటమిగా ఉన్నాయి కాబట్టి బీజేపీ మద్దతు కావాలి అని చెప్పేసి ఇక్కడ రామచంద్రరావును బీజేపీ అధ్యక్షునిగా నియమించారు అని చెప్పేసి వార్తలైతే చిక్కర్లు కొట్టినాయి. వార్తలైతే సోషల్ మీడియాలో గిర్రలు గిర్రలు తిరిగినాయి. అయితే ఈ నేపథ్యంలో చాలా మంది బీజేపీ నాయకులే అసహనం వ్యక్తం చేసిండ్రు. మాకిస్తారేమో అని చెప్పేసి ఆశపడ్డాము, ఇలా ఆగమైంది పరిస్థితి అని చెప్పేసి అనుకున్నారు, అసహనం వ్యక్తం చేసిండ్రు. ఈ అసహనం వ్యక్తం చేసిన తర్వాత bhatti vikramarka కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. vemula rohith దాదాపు ఇది 11, 10.5 ఏండ్ల కింద జరిగిన incident, Vemula Rohith incident, Hyderabad central యూనివర్సిటీలో పాపం బలిమికి జీవి తీసుకున్నారు ఈ అన్న. ఎందుకు బలిమికి జీవి తీసుకున్నారంటే కుల వివక్ష పేరుతోని ఇబ్బంది పెట్టిండ్రు, కులం పేరుతోని చిచ్చు లేపిండ్రు అని చెప్పేసి బలిమికి జీవి తీసుకున్నారు అని చెప్పేసి మామూలు వార్త కాదు ఇది, మామూలుగా వైరల్ కాలే. ఆఖరికి రాహుల్ గాంధీ కూడా వచ్చిండ్రు. తర్వాత ఏమైంది ఏం కథ తెలియదు కానీ ఆఖరికి రోహిత్ వేముల దళితుడే కాదు అని చెప్పేసి చెప్పేసిండ్రట. ఇక మళ్ళా ఈ రామచందర్ రావు నియమించిన తర్వాత, బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించిన తర్వాత bhatti vikramarka కొన్ని వ్యాఖ్యలు మాట్లాడిర్రు. ఏం వ్యాఖ్యలు అంటే రోహిత్ వేముల ఇండైరెక్ట్గా, ఇక డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రోహిత్ వేముల చనిపోవడానికి, బలిమికి జీవి తీసుకోవడానికి రామచంద్రరావే కారణం అని చెప్పేసి బలగుద్దినట్టు చెప్పి పడేసిండు bhatti vikramarka. ఈ వేముల రోహిత్ కేసును మళ్ళీ రీఓపెన్ చేస్తాం, ఆయన చావుకు కారణమైన వాళ్ళను కంపల్సరీ శిక్షిస్తామన్నట్టు చెప్పేసి మాట్లాడారు. అయితే మాట్లాడిన తర్వాత రామచంద్రరావు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు దీని మీద స్పందించిండ్రు. లీగల్ నోటీసులు పంపించారు భట్టి విక్రమార్కకు. 3 రోజులలో క్షమాపణ చెప్పాలి, లేకపోతే 25 లక్షల పరువు నష్టం దావా వేస్తా అని చెప్పేసి రామచంద్రరావు హెచ్చరికలు జారీ చేసిర్రు, లీగల్ నోటీసులు జారీ చేసిండ్రు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షునిగా రామచంద్రరావుని తీసుకొచ్చడము ఇక్కడ బీజేపీ ఎంపీలకు కానీ లేకపోతే బీజేపీ ఎమ్మెల్యేలకు కానీ ఎవరికి ఇష్టం లేదు అనేది ఇక్కడ వార్త. కానీ పోటీ పెరిగిన నేపథ్యంలో లేకపోతే కొంతమంది చివరి దశలో ఉన్నారు, వీళ్ళనే రేపు అధ్యక్ష పదవికి అధ్యక్ష పీఠానికి ఎక్కియబోతా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళను కూడా ఆఖరి నిమిషంలో సైడ్ చేసేసి రామచంద్రరావును బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా చేసిండ్రు. రాజాసింగ్ ఆ నేపథ్యంలోనే రాజీనామా చేసిండ్రు.
ఆయన నామినేషన్ వేయడానికి పోతే బెదిరించిండ్రట. ఆయనకు మద్దతు తెలిపేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బెదిరించిన పరిస్థితులు సందర్భాలు ఉన్నాయని చెప్పేసి రాజీనామా చేసేసిండు రాజా సింగ్. తర్వాత ఈ వాదోపవాదాలు నడిచిన తర్వాత bhatti vikramarka ఎంటర్ అయ్యిండు. bhatti vikramarka ఎందుకు ఎంటర్ అయ్యారు ఏం కథ తెలియదు కానీ మొత్తం మీద 10.5 ఏళ్ల కింద అంశాన్ని, రోహిత్ వేముల కేసు అంశాన్ని రీఓపెన్ చేస్తామని చెప్పేసి మాట్లాడిరు. మరి ఏమైంది ఏం కథ, లోగుట్టు లోపాయి కారికి ఎరక అన్నట్లు మరి అంతర్గతంగా ఏం జరిగింది ఏం కథ అనేది వాళ్ళకే తెలవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకు తెలుసు కానీ జనాలలో పెట్టే ప్రయత్నం చేస్తలేరు. ఈ వార్త ఇక్కడ వైరల్ అవుతా ఉన్నది. రామచంద్రరావు భట్టి విక్రమార్కకు నోటీసులు పంపించిర్రు, లీగల్ నోటీసులు. 3 రోజులల్లా అన్న మాటలకు నేనే vemula rohith చావుకు కారణం అని చెప్పేసి bhatti vikramarka చెప్తా ఉన్నారు. vemula rohith చనిపోవడానికి కారణము నేనే అని చెప్పేసి నా మీద నిందారోపణలు చేసిండ్రు. 3 రోజులల్లా క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేకపోతే 25 లక్షల పరువు నష్టం దావా అని చెప్పేసి రామచంద్రరావు లీగల్ నోటీసులు పంపించారు. మరి bhatti vikramarka దీని మీద ఏం స్పందిస్తారు ఏం కథ అనేది మనం రానున్న రోజులలో చూడాలి, రానున్న రోజులలో చూడొచ్చు.